Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక అనామికకి ఇక చాలా పొగరే వస్తుంది. ఇక ఇంటి ఇంట్లో అందరినీ కూడా పెద్దంతరం చిన్నంతరం లేకుండా మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. ఒకవైపు ఇక మామగారైన ప్రకాశానికి మీ బుర్ర పనిచేయట్లేదా, మీలాగే నాకేమన్నా మతిమరుపు అనుకుంటున్నారా అని చెప్పి రివర్స్ గేర్లో ఇక అందరి ముందు మామయ్య గారిని కూడా చూడకుండా నోటుకొచ్చినట్టు వాగుతూ ఉంటుంది. ఇటువైపు ఇక దానిలక్ష్మి మాట్లాడుతూ, నా కొడుకుని నువ్వు చాలా బాధ పెడుతున్నావు, నువ్వు నిజంగా చాలా మంచిదానివేమోనని ఇంట్లో అందరినీ పక్కన పెట్టేసి నిన్ను నెత్తి మీద పెట్టుకున్నందుకు చాలా పెద్ద బహుమతే ఇచ్చావు అనగానే, చాలు ఊరుకోండి, ఎవరైనా నవ్విపోతారు, అది మీ సంస్కారం, మీ అమాయకత్వం, నన్ను అడిగితే నేనేం చెయ్యాలి, అయినా మీ కొడుకుని ఇక దారిలో పెట్టుకోవడం తెలియదు కానీ ఇలాంటి నీతి కబుర్లు చెప్తారు బాగానే అని చెప్పి ఒకవైపు ధాన్యలక్ష్మిని ఇక నిందిస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో అందరినీ కూడా రివర్స్లో మంచిగా మాట్లాడుతున్నా కూడా తల్లిదండ్రులను చూసుకొని ఇక నోటుకొచ్చినట్టుగా నోరు పారేసుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే కూడా అక్కడే ఉన్న అపర్ణకి చాలా బాధ అనిపిస్తుంది. ఇదిగో అనామిక, నువ్వు చిన్నపిల్లవని నేను ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఊరుకుంటున్నాను, కానీ నీ నోటుకొచ్చినట్టుగా అడ్డు అడుపు లేకుండా మాట్లాడుతున్నావు. ఇటు మామయ్య గారి మీద మాట్లాడుతున్నావు, ఇటు అత్తయ్య గారి మీద మాట్లాడుతున్నావు, కావ్య మీద మాట్లాడుతున్నావు, అసలు ఏమనుకుంటున్నావు, నువ్వు ఇంత దిగజారుడుగా ఎలా మాట్లాడగలుగుతున్నావు అని చెప్పి అపర్ణ అడగగానే, చాలు చాలు మీరే మాట్లాడాలి దిగజారుడు గురించి, భర్త మాత్రం ఇక చిన్న చిన్న వయసు పిల్లలతో తిరుక్కుంటూ వస్తే ఇక ఆయనతో పాటు ఇంట్లోనే ఉంటున్న మనిషి మీరు, మీరు నాకు చెప్తున్నారా దిగజారుడు గురించి మాట్లాడే అర్హత మీకు లేదులే, అయినా ఎక్కువ దిగజారింది ఈ కుటుంబంలో ఎవరో కూడా తెలుసు అని చెప్పి అనగానే ఒక్కసారిగా రాజ్కి చాలా కోపం వస్తుంది. అనామిక, నోటుకొచ్చినట్టు ఇంకొక మాట మాట్లాడావంటే అస్సలు ఊరుకోను, జాగ్రత్త, నీ నోటుకొచ్చినట్టుగా అందరి గురించి మాట్లాడితే ఊరుకుంటాను కానీ నా ప్రాణానికి ప్రాణమైన మా మమ్మీ గురించి మాట్లాడితే మాత్రం నేను అస్సలు ఊరుకోను, జాగ్రత్త అని చెప్పి ఇక రాజు అయితే చాలా సీరియస్ అవుతాడు. ఇక వెంటనే ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక సీతారామయ్య, ఇందిరాదేవి ఇద్దరు కూడా మేము ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నాం, పెద్దవాళ్ళని మర్యాద కూడా లేకుండా నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్నావు. అనామిక, అసలు నిన్ను నిన్ను కాదు, ఏమమ్మా శైలజ, ఏంటి ఆ నోరేంటి, ఆ నోట్లో నుంచే మాటలేంటి? ఇదేనా మీ పెంపకం? ఇప్పటి వరకు ఏ రోజు కూడా అనామిక విషయంలో మిమ్మల్ని ఒక్కరోజు కూడా పిలిచి మీ అమ్మాయి ఇలాంటిది అని చెప్పి మేము ఎప్పుడూ చెప్పలేదు. ఎందుకంటే మా కుటుంబ గౌరవం గురించి మేము అంతలా ఆలోచిస్తాం కాబట్టి. కానీ ఈరోజు మీ అమ్మాయి నోటుకొచ్చినట్టుగా అందరి గురించి మాట్లాడుతుంది. నోరు ముయించలేరా మీరు? అసలు మీరు కన్న తల్లిదండ్రులేనా అని చెప్పి ఇందిరాదేవి అడుగుతుంది. ఇక వెంటనే అనామిక, ఏంటి మా అమ్మ నాన్నని నిందిస్తున్నారు? నిజానికి ఇంట్లో కళ్యాణ్ చేసే పనికి ఎవ్వరు కూడా ఏమి నోరెత్తరు. ఇక కళ్యాణ్ ఇష్టం వచ్చినట్టుగా ఆ కావ్య వాళ్ళ చెల్లి అప్పుతో తిరుగుతుంటే ఎవ్వరు కూడా నోరెత్తరు. ఇప్పుడేమో నీతులు చెప్తున్నారు మా అమ్మ నాన్న వాళ్ళ పెంపకం గురించి అనగానే ఇక చాలా కోపం వచ్చేస్తుంది స్వప్నకి, కావ్యకి. ఒక్కసారిగా ఆపు అని చెప్పి గట్టిగా అరుస్తుంది కావ్య. ఏంటి నా మీద అరుస్తున్నావు అనగానే, అరవాలా చెంప పగల కొట్టాలా, నోట్లోంచి మాట వచ్చిందంటే మీ ఇంట్లో వాళ్ళు ఉన్నారని కూడా చూడను, జాగ్రత్త. నా సొంత చెల్లి అయితే చంప పగల కొడతానంటే మా చెల్లి మా చెల్లి స్థానంలో నువ్వు ఎప్పటికీ ఉండవా? మా చెల్లి సిగ్గు లేకుండా పెళ్ళైన వ్యక్తితో తిరుగుతుందా? ఏం మాట్లాడేవే నువ్వు? అయినా నీ నోట్లోంచి వచ్చిన ప్రతి మాటకి సమాధానం నా దగ్గర లేదనుకుంటున్నావా? అలా అయితే పెళ్ళి కాకముందే నువ్వు మా కవిగారితో బలాదూరు తిరగలేదా? ఇంటికి కూడా వచ్చావు, బెడ్రూమ్లో కూడా కూర్చున్నావు, మరి నిన్నేమనాలి? అంటే నోట్లో నుంచి ఏ మాట మాట్లాడకపోయేసరికి నువ్వే నిజాలు చెప్తున్నావు అనుకుంటున్నారా? అయినా అప్పు గురించి మాట్లాడే అర్హత నీకెక్కడిది? అది భిక్షం వేస్తే ఈరోజు నువ్వు ఈ ఇంట్లో ఉన్నావు తెలుసా? నిజం చెప్పండి కవిగారు, మా చెల్లి నిజంగా మిమ్మల్ని పెళ్ళి కాకముందే ప్రేమించానని తెలిస్తే ఈ అనామికని ఒక్క చూపు కూడా చూసేవాళ్ళు కాదు కదా? కాదు, ఎందుకంటే నాకు తెలుసు కవిగారికి అప్పు అంటే చాలా ఇష్టం, అప్పు కూడా కవిగారంటే ఇష్టం. కానీ వాళ్ళిద్దరూ ఏ రోజు హద్దులు మీరలేదు, ఇద్దరూ కూడా ఇష్టం దగ్గరే ఆగిపోయి ఉన్నారు. నీలాగా ఈలాగా ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళెప్పుడూ కూడా ప్రవర్తించలేదు. అలాంటి వాళ్ళిద్దరి గురించి తప్పుగా మాట్లాడుతున్నావు, అయినా క్షమించాను. ఎంతో కొంత నిన్ను కవిగారిని కలపాలనుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమవుతుంది అది చాలా తప్పు పనని. నా ఇంట్లో ఉంటూ నా కుటుంబం గురించే నోటుకొచ్చినట్టు మాట్లాడతావా? ముఖ్యంగా అత్తయ్య గారి గురించి మాట్లాడతావా? నీకెంత ధైర్యం అని చెప్పి కావ్య ఇక గట్టిగా మాట్లాడేసరికి ఇక వెంటనే అక్కడే ఉన్న అనామిక తల్లిదండ్రులు, అమ్మో అమ్మో, నా కూతురు గురించి నా కూతురు ఎందుకో బాధపడుతుందంటే ఏంటో అనుకున్నాను, ఇప్పుడు అర్థమైంది. ఇదిగో ఈ కావ్య ఈ ఇంట్లో ఉన్నంతకాలం నా కూతురికి మనశ్శాంతి ఉండదు, నా కూతురికి అసలు బ్రతికే ఉండదు. ఎంత గట్టిగా మాట్లాడుతుంది, ఇది కావ్య ఇల్లా, నా కూతురు ఇల్లు కాదా? ఏ కావ్యకేమన్నా కొమ్ములు వచ్చినాయా? నా కూతురు ఏ రోజు ఈ కావ్య కంటే తక్కువగా ఉంది? ఎక్కడో మట్టి పిసుక్కునే ఇంట్లోంచి వచ్చి నా కూతురు మీద పెత్తనం చెలాయిస్తుంది, ఇదేనా మా మీ ఇంట్లో వాళ్ళందరూ ఇచ్చే గౌరవం అనగానే ఇక రాజు అంటాడు, అవును నా భార్య ఈ ఇంటికి కోడలు, నీ కూతురు కానే కాదు. ఎందుకంటే నా భార్యను చూసి నేర్చుకోవాలి. నా భార్య ఈ ఇంటికి వచ్చి సంవత్సరం అయింది, తను ఎన్నో కష్టాలు పడింది, ఎన్నోసార్లు అవమానాలు పడింది. కానీ ఏ రోజు కూడా ఎదురు తిరిగి మా మమ్మీని కానీ మా అమ్మమ్మ మా నానమ్మలు కానీ ఒక్క మాట అనలేదు. అంతెందుకు, ఎప్పుడైనా మా అత్త ఏదైనా కూడా చురకల్లాగా మాట్లాడినా కూడా మా అత్తని కూడా కనీసం ఒక్క మాట అనలేదు. నీ కూతురు కూడా ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకున్నా ఒక్క మాట కూడా ఎదురు చెప్పలేదు. అది ఈ దుగ్గిరాల కుటుంబం కోడలంటే. ఎప్పుడు కూడా నోరు పారేసుకొని ఇరవై నాలుగు గంటలు ఇంట్లో వాళ్ళ మీద మనశ్శాంతి లేకుండా చేసే మీ అమ్మాయి లాంటి వాళ్ళు ఈ ఇంట్లో కోడలు ఎందుకు అవుతారు? అయినా మట్టి పిసుక్కొని ఇంట్లోంచి వచ్చింది అంటున్నారు. మీరేదో పెద్ద గొప్పగా కోటీశ్వర్లు అయ్యుండి ఇక ఈ ఇంటికి వచ్చారా? మీరు కూడా అప్పుల వాళ్ళే కదా అని చెప్పి రాజు అంటాడు. ఆ మాటకి ఇక సైలెంట్ అయిపోతారు ఇద్దరు కూడా. వెంటనే ఇక రాజు అయితే ఒకటే మాట చెప్తాడు, చూడు అనామిక, నీ నోటికి వచ్చినట్టుగా నోట్లోంచి మాటలు వదిలేస్తూ ఉంటే ఇక్కడెవ్వరూ పడడానికి సిద్ధంగా లేరు. అయినా కళ్యాణ్ విషయంలో నీకు నేను ఏం చెప్పాను? ఇద్దరు కూడా కలిసి కాపురం చేసుకోండి, ఎవరిది తప్పైనా ఎవరిది ఒప్పైనా అని చెప్పి ఎంతో సామరస్యంగా, అది కూడా నా భార్య కళావతి చెప్తే నేను నీ దగ్గరకు వచ్చాను. కానీ ఇప్పుడేంటి నీ నోట్లోంచి అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతున్నావు అంటే నీ ఉద్దేశం ఏంటి? కళ్యాణ్ డైవర్స్ ఇస్తామని అనగానే నువ్వు కూడా డైవర్స్ తీసుకుందామని అనుకుంటున్నావా అనగానే ఇక వెంటనే అవును, నాకు కళ్యాణ్ నాకు నేనంటే ఇష్టం లేనప్పుడు కళ్యాణ్ అన్నా నాకు ఇష్టం లేదు, అందుకే నేను డైవర్సే తీసుకుంటాను అని చెప్పి అంటుంది అనామిక. ఇక వెంటనే దానలక్ష్మి, ఏం మాట్లాడుతున్నావు అనామిక, కోపంలో ఎన్నో మాటలు అనుకుంటారు, అంత మాత్రాన కళ్యాణ్కి డైవర్స్ ఇవ్వాలని అనుకుంటున్నావా అనగానే, ఏ మీ అబ్బాయి మగవాడా? మగవాడు తప్పు చేస్తే ఆడది ఎదిరించకూడదా? ఎదిరించినంత మాత్రాన డైవర్స్ ఇస్తారా? ఇవ్వండి, డైవర్స్ ఇస్తే నాకేమీ నష్టం లేదు, నేను కూడా హ్యాపీగా ఉంటే అంత డబ్బిచ్చి డైవర్స్ ఇవ్వండి అని చెప్పి ఎదురు తిరిగి మాట్లాడుతుంది. ఇక వెంటనే దానలక్ష్మి, చిచ్చి, నువ్వు నువ్వు నిజంగా ఇలాంటి దానివి అనుకోలేదు. నా కొడుకుని ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించావేమో, నా కొడుకుతోనే నీ జీవితం జీవితాంతం గడుపుతావేమో, కావేలాగా రాజ్ని కావ్య ఎంత ప్రేమించిందో అంతే ప్రేమించావనుకున్నాను, కానీ నువ్వు ఇంత నీచ బుద్ధివని నాకు అర్థం అవ్వలేదు. నిజానికి చాలా పెద్ద తప్పు చేశాను నేను అని చెప్పి ఇక బాధపడుతుంది ధాన్యలక్ష్మి. ఇక ఇంట్లో అందరూ కూడా ఇక అనామిక విషయంలో గందరగోళం పరిస్థితిలో ఉంటారు. అసలు ఇంట్లో వాళ్ళందరూ కూడా అనామికని అసలు కళ్యాణ్కిచ్చి ఎందుకు పెళ్లి చేశాంరా భగవంతుడా అని ఇంకా అనేలాగా ఉంటే పోరు ఉంటారు. ఇక వెంటనే కూడా ఇక అప్పు అలాగే కనకం కృష్ణమూర్తి ముగ్గురు కూడా చాలా పరుగు పరుగున ఇంటికి వస్తారు. కరెక్ట్గా ఇక అప్పు కనబడుతుంది, కనకాన్ని చూస్తుంది శైలజ అలాగే ఇక అనామిక తండ్రి ఇద్దరు కూడా చూసి, ఏంటి ఇక్కడికి వచ్చారు? మీ మూలంగా నా కూతురు జీవితం నాశనం అయిపోయింది, చివరాఖరికి డైవర్స్ కూడా అయిపోతున్నాయి, అయినా కూడా నా కొడుకుని నా కూతుర్ని వదిలేలాగలేదు ఈ అమ్మాయి అని చెప్పి అంటూ ఉంటే, ఏయ్ ఎవరి గురించే మాట్లాడుతున్నావు? నా కూతురు గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? అసలు మీ గురించి మీ బండారం గురించి చెప్పడానికే వచ్చాం. ఎందుకంటే ఇంతకాలం నిజానికి నీ కూతురంటే మాకు ఎంతో కొంత అభిమానం ఉండేది, కానీ ఇప్పుడు ఆ అభిమానం కాదు, పూర్తిగా దీని మీద ఎంత కోపం వచ్చిందంటే అంత కోపం వస్తుంది. ఏంటే నువ్వు నా కూతుర్ని అనే అంత దానివి అయిపోయావా? నా కూతురు అలాగే ఇక కళ్యాణ్ బాబు ఇద్దరు కూడా హోటల్ రూమ్లోకి వెళ్తే వెనక నుంచి తలుపు పెట్టించావంట, అలాగే మీడియాని రప్పించావంట. ఏంటి ఆ కథ తెలుసుకుందామనే వచ్చాను, ఆ కథ తెలుసుకుందామని వచ్చే లోపలే నీ అసలు కథ బయటపడింది అని చెప్పి అంటుంది. వెంటనే అనామిక, ఏంటి ఏం మాట్లాడుతున్నావు? అసలు కథ ఏంటి, కొసరి కథ ఏంటి? మీ జీవితాలు ఎప్పుడు కూడా దొంగ బతికే కదా, అందుకే అనుకుంటా ఈ విడాకులు ఇచ్చేసి హాయిగా నీ కూతుర్ని ఇక్కడ పెట్టేద్దామని వచ్చినట్టున్నావు అనగానే, ఏది నోరెత్తి మాట్లాడు, అందరితో నోరెత్తి మాట్లాడేట్టు నన్ను మాట్లాడితే ఊరుకుంటాను అనుకున్నావా? ఊరుకోను అనగానే, ఏం చేస్తావు ఏం చేస్తావు అనగానే, ఏం చేస్తానా అని చెప్పి చంపని చెళ్ళుమని వాయిస్తుంది కనకం. అంతే, ఒక్కసారిగా ఇక అనామిక తల్లిదండ్రులు అనామిక సైలెంట్ అయిపోతారు. ఇక అప్పు వెంటనే, అమ్మ నువ్వు ఊరుకో, అసలు కదా నేను చెప్తాను కదా, కళ్యాణ్ ఇది సామాన్యురాలు కాదు, దీని వెనకాల చాలా తతంగమే ఉంది, ఆ విషయం తెలిసే నేను ఇక్కడికి వచ్చాను, ఇప్పుడు తెలుస్తుంది దీని అసలు రంగు అనగానే, ఏంటే మాట్లాడుతున్నావు అనగానే, నోరు ఎత్తావంటే మా అమ్మలా కాదు నేను, నా షూ చూసావు కదా ఎలా ఉన్నాయో, నోరు ఎత్తావంటే ఊరుకోను, అసలు నువ్వు కళ్యాణ్కి నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా, నీకు అంతకుముందు పెళ్ళి అయిందా లేదా అని అడుగుతుంది అప్పు. ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. ఏంటప్పు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి కావ్య అంటూ ఉంటే, అవునక్క దీనికి ఆల్రెడీ పెళ్ళయింది, దీనికి భర్త అనేవాడు ఉన్నాడు. కానీ వాడితో కాపురం చేయకుండా ఇక వేరే ఊరు వచ్చేసి పెళ్లి కాని దానిలాగా కళ్యాణ్ మీదకే వచ్చింది. కళ్యాణ్ని వల్ల వేసింది. చివరాఖరికి పెళ్ళి కూడా చేసుకొని ఇక్కడ సెటిల్ అయింది. దీని జీవిత చరిత్ర మొత్తం కూడా నేను ఈరోజే తెలుసుకున్నాను. నేను పోలీస్ ఆఫీసర్ అవ్వడానికి ఇక ఎగ్జామ్కి వెళ్ళాను కదా, అక్కడ ఎగ్జామ్ సెంటర్లో ఆల్రెడీ నాకు పార్క్లో ఒక పోలీస్ ఆయన తెలుసు. ఆయన చాలా పెద్ద సీనియర్, ఆయన రిటైర్డ్ అయిపోయారు. ఆయన కలిశారు. ఆయన నాతో మాట్లాడుతూ ఉండగా ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ సంబంధించిన మీ వివరాలన్నీ కూడా ఆయన చెప్తూ ఉన్నారు. అప్పుడు ఒకటే మాట నేను అన్నాను, ఆ కంపెనీలో ఉన్న వాళ్ళు మా చుట్టాలే అని చెప్పి అనేసరికి, అవునా, ఈ మధ్యకాలంలోనే కళ్యాణ్ అనే వ్యక్తి గురించి పేపర్లో కూడా వచ్చింది, ఇక ఆయన భార్య గురించి కూడా పేపర్లో వచ్చింది, ఆ అమ్మాయి అంత మంచి అమ్మాయి కాదు అని చెప్పి ఆయన చెప్పారు. ఏమైంది అనగానే ఇక వెంటనే అదేంటి మీకు తెలియకుండానే పెళ్లి చేసుకున్నారా అని చెప్పి ఆశ్చర్యపోయాడు. ఏంటి సార్ ఏమి తెలియదు నాకు, అనామిక గురించి ఏమైనా విషయం ఉందా అని నేను అడిగాను. వెంటనే ఇక అనామిక భర్త ఫస్ట్ భర్తతో ఉన్న ఫోటోను చూపించాడు. ఫోన్లో చూపించి ఈమె ఈయనతో పాటు డైవర్స్ కోసం చాలా రోజులు కోర్టు చుట్టూ తిరిగింది. అది నేను ఇక్కడ ఉన్నప్పుడు కాదు, నేను ఊటీలో ఉన్నప్పుడు అక్కడ కోర్టులో జరిగింది. వాళ్ళిద్దరికీ కూడా మనస్పర్ధలు వచ్చాయి. డబ్బు కోసం కక్కుర్తిపడి డబ్బు తీసుకుని డైవర్స్ ఇచ్చేసింది. ఆయన చాలా పెద్ద కోటీశ్వరుడు. ఇక ఆయనతో పాటు ఇక కొంతకాలం కాపురం చేసి డైవర్స్ తీసుకుంది. తర్వాత వైజాగ్లో తేలింది. అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చింది. ఈ వివరాలన్నీ తెలిసే ఉండొచ్చేమో అని చెప్పి మేము అనుకున్నాం తప్ప నిజానికి తన బ్యాక్గ్రౌండ్ అయితే ఇది అని చెప్పి నాకు ఆఫీసర్ చెప్పాడు. ఈ అనామిక భాగోతం కావాలంటే చూడండి, ఆల్రెడీ డైవర్స్ అయినాయి ఈ అనామికకి అని చెప్పి అనామిక అలాగే తన మొదటి భర్తతో ఉన్న డైవర్స్ పేపర్ల నోటీస్ అయితే తీసుకొస్తుంది అప్పు. అంతే, ఇక ఇల్లంతా కూడా దెబ్బకి ఉలిక్కి పడుతుంది. ఇక వెంటనే అనామిక ఇక తెలిసిపోయిందని అర్థమయ్యి ఇక బిత్తర బిత్తరగా చూపులు చూస్తూ వెంటనే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నాకేంటి ముందు పెళ్ళేంటి, అయినా నువ్వు నీ మీద తప్పు వేశానని కావాలని నా మీద పగ తీర్చుకుంటున్నావు, నేను ఎప్పుడు కూడా పెళ్ళేం చేసుకోలేదు, ఇదే నా మొదటి పెళ్ళి అని చెప్పి దబాయించేస్తూ ఉంటుంది. ఇక వెంటనే అప్పు వచ్చి, ఏంటి నీదే నీ మొదటి పెళ్ళా, అసలు నిన్ను కావాలని ఇంకా ఎంతసేపే బొక్క ఇస్తావు, ఇప్పటికైనా నిజం చెప్తే నీకు ఎంతో కొంత తన్నులు తప్పేవి, కానీ ఎప్పుడైతే నువ్వు ఈ విషయం కూడా దబాయించాలనుకుంటున్నావో అప్పుడే నా చేతిలో నీకు మూడిందే అని చెప్పి అప్పు ఇక చెంప దెబ్బలు రెండు వాయిస్తుంది. వాయించి, ఏంటి ఇంతకాలం ఎప్పుడు కూడా నువ్వు ఎన్నో మాటలన్నా నోరు విప్పి ఏ మాట కూడా నీకు అనలేదు, ఎందుకో తెలుసా, కేవలం కళ్యాణ్ మీద ఉన్న అభిమానం, కళ్యాణ్ భార్యవని నీకు గౌరవం ఇచ్చాను. నా క్యారెక్టర్ మీద కూడా నువ్వు దెబ్బ కొట్టేలాగా చేసినా కూడా నిన్ను ఒక్క మాట కూడా అనలేదు. ఎందుకో తెలుసా? కళ్యాణ్ బాధపడతాడని. కానీ ఇప్పుడు అర్థమైంది, కళ్యాణ్ని నువ్వు మోసం చేసావు, కళ్యాణ్ని ఏమార్చావు, చివరి ఆఖరికి కళ్యాణ్ని ఇదిగో ఈ రకంగా బాధ పెడుతున్నావు. అందుకే నీకు నేను వేసే శిక్ష ఏంటో తెలుసా? నిన్ను సరాసరి ఆయనకి అప్పచెప్పి పోలీస్ స్టేషన్లో వదిలేసి నువ్వు కళ్యాణ్ని ఇంత మోసం చేసావని కంప్లైంట్ పెడతాను, పద అని చెప్పి అప్పు అంటుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న శైలజ అలాగే ఇక అనామిక తల్లి తండ్రి ఇద్దరు కూడా భయపడిపోతూ, వద్దొద్దు, ఏవి కంప్లైంట్లు వద్దు, మాకు ఏ ఆస్తులు అవసరం లేదు, ఏ డబ్బు అవసరం లేదు, మేము వెళ్ళిపోతాం, దయచేసి మమ్మల్ని వదిలిపెట్టేయండి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు స్టార్ట్ అవుతుంది అసలు కథ. రాజు కళ్యాణ్ ఇద్దరు కూడా, ఏంటి మీరే తప్పు చేయలేదా, ఎక్కడికి వెళ్తారు, ఏ తప్పు చేయకపోయినప్పుడు ఇక్కడే మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటే అనామికకి అర్థమైపోతుంది మొత్తం కథ రివర్స్ కొట్టింది, ఇక నన్ను వీళ్ళు వదలరు అని వెంటనే కూడా ఇక పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా అప్పు ఎగ్గిరి దూకి అనామిక చెంప చెళ్ళుమని వాయిస్తుంది, దెబ్బకి కింద పడుతుంది. వెంటనే ఇక ఏంటే నువ్వు పారిపోదామని ట్రై చేస్తే ఎవరు ఇక్కడ పట్టుకోలేరనుకుంటున్నావా, నీ నోటికొచ్చినట్టు ఇంట్లో వాళ్ళందరినీ కూడా అంటూ ఇక డబ్బు తీసుకొని ఎక్కడికి హుడాయించాలనుకున్నావు, నీ గురించి అంతా అర్థమైపోయింది, నీ సినిమా క్లోజ్ అయిపోయింది అని చెప్పి అనామికని ఇక బాగా తిట్టి ఇంట్లో అందరి ముందు ఇక పోలీస్ స్టేషన్కి అప్పచెప్తారు కళ్యాణ్ అలాగే రాజ్ ఇక కావ్య అందరూ కలిసి ఇక అనామికని మోసం చేసిందని కంప్లైంట్ పెట్టిస్తారు. అనామిక అయితే దెబ్బకు తల వంచుకొని ఏమనాలో ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి. ఇక వెంటనే ధాన్యలక్ష్మి బాధతో తల దించుకొని అప్పు అలాగే ఇక కనకం దగ్గరికి వస్తుంది. ఇక వచ్చి, నిజంగా కనకం గారు నేను చాలా బాధపడుతున్నాను అనగానే, అయ్యో మీ కోడల విషయంలోనా అనగానే, చిచ్చి అది నా కోడలేంటి, అది నాకు కోడలు కాదు, అది ఇంటికి పట్టిన పీడ, అది విరగడైపోయింది. అది ఇంతకాలం ఉన్నంతకాలం దాన్ని నెత్తిన పెట్టుకొని మంచి వాళ్ళని ఇక చెడ్డగా మాట్లాడాను, చెడ్డ వాళ్ళని నెత్తిన పెట్టుకున్నాను. ఈరోజు నా కొడుకు జీవితాన్ని చేతులారా నాశనం చేశాను. అలాంటి ఆడదాన్ని ఇంట్లో ఉంచి ఇంకాస్త ఎక్కువ గొడవలకి కారణమయ్యాను. అమ్మ కావ్య, నువ్వు చిన్నపిల్లవి, నీకు చేతులు కాదు ఇవి కాళ్ళు అనుకో. నేను ఎప్పుడు కూడా నిన్ను ఏ రోజు కూడా ఇక నుంచి నిన్ను ఒక్క మాట కూడా పల్లెత్తి మాట అనను. నువ్వు నా కడుపులో పుట్టకపోయినా కూతురు లాంటి దానివి. నువ్వు అన్ని విషయాల్లో నాకు వెన్న వెనక ఉంటూ సపోర్ట్ చేస్తూ ఉంటే నేనే అనవసరంగా నిన్ను దూరం పెట్టాను. పిశాచులు మాటలు విని నిన్ను నేను దూరం పెట్టాను. ఇక నన్ను క్షమించమ్మా అని చెప్పి ఇక కావ్యని, అప్పుని, కనకాన్ని అందరినీ క్షమాపణ అడుగుతుంది ధాన్యలక్ష్మి. ఇక కళ్యాణ్ అయితే ఇక అనామిక మోసం బయటపడేసరికి ఇక అట్లానే కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఏందిరాబాయ్, ఏంటి ఎందుకు ఆలోచిస్తున్నావు? అది నిన్ను మోసం చేసింది, అది పోలీస్ స్టేషన్కి వెళ్ళడమే కరెక్టు. నువ్వు కరెక్ట్ పనే చేసావు. మళ్ళా నేను నువ్వు బాధపడుతూ ఉంటే నాకు నచ్చదు మళ్ళా అని చెప్పి అప్పు అంటుంది. ఇక అందరూ కూడా ఆ రకంగా కళ్యాణ్ దగ్గర అనామిక చేసిన మోసం గురించి చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటే అప్పు ఒక్కసారిగా కళ్యాణ్ని బతిమలాడుతూ ఉంటుంది. ఏందిరాబాయ్, ఏంటి, నేనేమన్నా తప్పు చేశానా? తన ఫ్లాష్ బ్యాగ్ని తీసుకొచ్చి అందరి ముందు చెప్పి తప్పు చేసినట్టున్నాను. నేను వెళ్తున్నాను రాబాయ్, వెళ్ళి అనామికని ఏదో రకంగా విడిపించుకొని తీసుకొస్తాను చెప్పు అనగానే అప్పు అని చెప్పి ఒక్కసారిగా హక్ చేసుకుంటాడు కళ్యాణ్. ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. ఏంటి బ్రో, ఏంటి నిజానికి నువ్వు ఏ ఏ రకంగా నన్ను అర్థం చేసుకుంటున్నావు? అది వెళ్ళిపోవడం నా మనసు చాలా తృప్తిగా ఉంది. మళ్ళా దాన్ని ఇంట్లోకి తీసుకొస్తానంటున్నావేంటి? నిజానికి అది ఒక రాక్షసి, దాని గురించి నేను బాధపడట్లేదు. అసలు దాన్ని నేను ఎలా పెళ్లి చేసుకున్నాను అనిపిస్తుంది. ఆల్రెడీ పెళ్లి చేసుకొని డైవర్స్ అయ్యి నా దగ్గరికి వచ్చి నా దగ్గర కూడా డైవర్స్ తీసుకొని డబ్బు తీసుకొని వెళ్ళిపోదామన్న ఆడదాని గురించి నేను అసలు ఇంకా ఎక్కువ కూడా మాట్లాడను బ్రో అని చెప్పి కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటాడు. ఇక వెంటనే ధాన్యలక్ష్మి వచ్చి, ఒరే కళ్యాణ్, నువ్వు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలిరా. నువ్వు ఆనందంగా ఉండాలంటే తల్లిదండ్రులుగా మేము ఏం చెయ్యాలో చెప్పు, నువ్వు ఏం చెప్పినా చేస్తాం అనగానే వెంటనే ఇక కళ్యాణ్ అయితే, అమ్మా నాకు నా జీవితంలో ఒకే ఒక్క మనిషి ఉంటే చాలు, నేను సంతోషంగా ఉంటాను అనగానే, ఎవర్రా, ఎవరు ఆ వ్యక్తి ఎవరో చెప్పు అని చెప్పి అడుగుతుంది ధాన్యలక్ష్మి. ఇంకా నీకు అర్థం కాలేదమ్మా, నా జీవితంలో బ్రో నాతో పాటుంటే నేను ఏదైనా సాధించగలను. బ్రో ఒక్కదుంటే చాలమ్మా, నాకు జీవితాంతం సంతోషంగా ఉంటుంది అని చెప్పి అందరి ముందు సిగ్గు విడిచి అప్పుని అప్పుని ప్రేమిస్తున్నానని చెప్తాడు కళ్యాణ్ అయితే. అంతే, ఇక ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషపడతారు. నిజమే, కళ్యాణ్ అప్పు చూడ చక్కని జంట. ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరికి మంచి అభిప్రాయం, ఒకరంటే ఒకరికి గౌరవం. అందుకే అప్పు విషయంలో నేను ఎప్పుడూ కూడా తప్పుగా అనుకోలేదు. ఈరోజు నిజానికి నా మనవడు అప్పునే నా జీవిత భాగస్వామి కావాలి అంటున్నాడు కాబట్టి ధాన్యలక్ష్మి ఏం చేద్దాం మరి అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. ఇక అప్పుని ఒక మాట అడగాలి అని చెప్పి దగ్గరకు వస్తుంది ధాన్యలక్ష్మి. నేను నా కొడుకు విషయంలో నిన్ను పెళ్లి చేసుకోమని అడగను, నీకు కూడా మనస్ఫూర్తిగా నా కొడుకంటే ఇష్టమని నాకు తెలుసు.
మరి అలాంటప్పుడు నువ్వు నా కొడుకు ఇద్దరు కూడా చక్కగా పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండండి. మీ ఇద్దరు సంతోషంగా ఉంటే పెద్దవాళ్ళగా మాకు ఆనందం. ఏమంటావు అప్పు అనగానే వాళ్ళమ్మ వంక చూస్తూ ఉంటుంది అప్పు. కనకం గారు మీరైనా చెప్పండి, అప్పుకి ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేస్తారు కదా, అదేదో మావాడికే ఇచ్చి పెళ్లి చేయండి, వాడి జీవితం సంతోషంగా ఉంటుంది అని చెప్పి అనగానే ఇక కనకం కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని, నా కూతురు విషయంలో నేను చాలాసార్లు మిమ్మల్ని అందరినీ నిందించాను, నా కూతురు జీవితం నాశనం అయిపోతుందని. కానీ ఈరోజు నా కూతురికి మీరే జీవితం ఇస్తానంటే ఎవరు కాదంటారు? బాబు కళ్యాణ్, నీ మొహం మీదే తలుపు వేశాను, నువ్వు మా ఇంటికి వద్దనుకున్నాను, కానీ ఆ దేవుడు నువ్వే మా ఇంటి అల్లుడు అని ఇక ఆ దేవుడే చెప్పినాక నేనెంత ఎంత మా అప్పుని పెళ్లి చేసుకో, ఇక జీవితాంతం సంతోషంగా ఉండండి అని చెప్పి కనకం కూడా ఇక అప్పు చేపట్టుకొని కళ్యాణ్ చేతిలో పెడుతుంది. అంతే, ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు, ఒక్క రుద్రాణి తప్ప. రుద్రాణి మాత్రం నేను వేసిన ప్లాన్స్ అన్నీ ఎలా అటర్ ఫ్లాప్లు అవుతున్నాయేంటి, అనామికని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలని ఇదంతా ప్లాన్ చేస్తే అనామికకి ఆల్రెడీ పెళ్ళవడం ఏంటి, ఇక అది పెద్ద ఫేక్ అని తేలడం ఏంటి, చివరాఖరికి అది పోలీస్ స్టేషన్లో వెళ్ళి కూర్చోవడం ఏంటి, అదే స్థానంలో అప్పుని ఇంటి కోడలు చేసుకోవడం ఏంటి, అసలు ఇదంతా కల అయితే బాగుండు అని చెప్పి ఇక తెగ బాధపడుతూ ఉంటుంది రుద్రాణి. హలో అత్త, ఏంటి తెగ బాధపడిపోతున్నావు? మా అప్పుని ఇంటి కోడలుగా చేసుకుంటారని నువ్వు ఊహించలేదు కదా అత్త అని చెప్పి అంటుంది స్వప్న. ఏం మాట్లాడుతున్నావు, ఊహించడం ఏంటి అనగానే, అవును మరి, ఇంట్లో అందరూ కూడా సంతోషంగా ఉంటే నువ్వేంటి ఏదో పోగొట్టుకున్నట్టు మాడిపోయిన మసాలా దోశలా చేసుకొని ఉన్నావు నీ మొహాన్ని. ఇక నువ్వు ఇంత సంతోషంగా జరిగిన కార్యక్రమాల్లో నీ మొహం సెట్ అవ్వదు కాబట్టి నువ్వు లోపలికి వెళ్ళిపోతా, అప్పుడైతేనే సెట్ అవుతుంది, లేదంటే నీ ఏడుపంతా నా చెల్లెల మీద తగులుతుంది, ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి స్వప్న గసిరేస్తుంది. ఇక రుద్రాణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంట్లో అందరూ కూడా అప్పుకి కళ్యాణ్కి మళ్ళా పెళ్లి చేయాలని ఇక మంచి ముహూర్తాన్ని గురించి పంతులు గారికి పిలిపిద్దామని చెప్పి ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో అప్పు కళ్యాణ్ ఇద్దరూ కూడా పెళ్లి చేసుకుని దుగ్గిరాల ఇంటికి కోడలుగా అడుగు పెట్టబోతున్న ఇక అప్పు. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.